Ambala Cantt railway station నుంచి మనమైతే కాల్కా రైల్వే స్టేషన్ వెళ్ళడానికి ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఇక్కడ
ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్కి రావాల్సిన ట్రైన్ త్రీ ఫిఫ్టీన్కి వస్తుంది, రెండు గంటలకు పైగా లేటు. సో అంబాలా నుంచి మనము కాల్కా సిమ్లాకి వెళ్ళడానికి మిడ్ నైట్ స్టార్ట్ అయినాం అనమాట.
ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ మనమైతే కాల్కా షిమ్లా రైల్వే స్టేషన్ చేరుకున్నాం అనమాట. సో ఇది వచ్చేసి యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్, అంటే ప్రపంచపు వారసత్వపు ప్రదేశం అనమాట తెలుగులో. మనకి ఇక్కడ కనిపించేదే టాయ్ ట్రైన్. సో ఇవే అనమాట కాల్కా నుంచి షిమ్లాకి వెళ్ళే ట్రైన్స్, టాయ్ ట్రైన్స్ అంటారు వీటిని. సో నేనైతే చాలా ఎక్సైటింగ్గా ఉన్నాను, ఎప్పుడెప్పుడు ఎక్కాలా, ఎప్పుడెప్పుడు వెళ్ళాలా షిమ్లా అని చెప్పేసి. సో మేము ఇక్కడ టికెట్ తీసుకొని మా ట్రైన్ ఎక్కడ ఉందో ప్లాట్ఫామ్ కోసం వెతుక్కుంటూ వెళ్తున్నాం.
ఒకటి ఉన్నది भाई, यही है अपना हमारा गाड़ी పాంచ్ నెంబర్ కా యही है ना భాయ్ ప్లాట్ఫామ్. సో ఇది అన్నమాట మనం ఇప్పుడు వెళ్ళబోయేది టాయ్ ట్రైన్. ఓ బాగో బాగో బాగో.
మన పక్క ప్లాట్ఫామ్ మీద టాయ్ ట్రైన్ అయితే స్టార్ట్ అయిందనమాట షిమ్లాకి. నెక్స్ట్ మన ట్రైన్ రెడీగా ఉంది. ఇక్కడ నుంచి ఫైవ్ అవర్స్ జర్నీ పడుతుంది టాయ్ ట్రైన్కి. సో ఎయిటీ సెవెన్ కిలోమీటర్స్ ఉంటుందన్నమాట కాల్కా నుండి షిమ్లాకి. సో ఫైవ్ అవర్స్ ఎందుకు జర్నీ అని అంటే టాయ్ ట్రైన్ యొక్క స్పీడ్ వచ్చేసి ట్వంటీ కిలోమీటర్స్ పర్ అవర్ అండి, అంతే. సో అందుకే ఫైవ్ అవర్స్ జర్నీ పడుతుందన్నమాట. ఆ తర్వాత మెల్లిగా మన టాయ్ ట్రైన్ కూడా స్టార్ట్ అయిపోయింది షిమ్లాకి. I'm so exciting to visit Shimla. అలా కొద్ది దూరం వెళ్ళగానే ఫస్ట్ మనకు కనిపించే వ్యూ రోడ్డు వ్యూ అనమాట. సో ఇక్కడ నుంచి చూస్తే మనకు రోడ్డు కనిపిస్తుంది అనమాట. బై రోడ్ షిమ్లాకి వెళ్ళడానికి హైలైట్ ఉందన్నమాట. ఇది మనం ట్రైన్లో వెళ్తూ కింద అలా రోడ్ని చూస్తూ ఉంటే ఇలాగ రోడ్డు ఎక్కడో కింద ఉన్న రోడ్డు ఇప్పుడు మన ట్రైన్ పట్టాలకి సమానంగా వచ్చేసింది అనమాట. సో రెండు ఒకే లెవెల్లో ట్రావెల్ చేస్తున్నాయి. చాలా బాగుంది ఇక్కడ వ్యూ మాత్రం. మనం వెళ్ళే రూట్లో మనకు కోటి అని ఒక ప్లేస్ కూడా టచ్ అయిందండి. కోటి అంటే మన హైదరాబాద్లో ఉండే కోటి కాదండి. సో అలాగే కాస్త ముందుకెళ్ళిన తర్వాత మనకైతే టన్నెల్ కూడా వచ్చిందనమాట. కాల్కా నుండి షిమ్లాకి వెళ్ళే రూట్లో మనకు మొత్తం టన్నెల్స్ వచ్చేసి వన్ నాట్ త్రీ టన్నెల్స్ ఉంటాయండి. సో దీంట్లో ఇప్పుడు ప్రజెంట్గా రన్ అవుతున్నాయి అయితే వన్ నాట్ టూ. ఒక్క టన్నెల్ని యూజ్ చేయట్లేదంట, మాకు తెలియదు మనకు రీజన్ ఏంటి అని చెప్పేసి. మొత్తం అయితే వన్ నాట్ త్రీ టన్నెల్స్ మనకి వస్తాయన్నమాట మనం వెళ్తున్న రూట్లో.
మనం వెళ్తున్న ఫుల్ ట్రైన్ వ్యూ అయితే మీకు చూపించలేదు కదా, ఇది వచ్చేసి మనం వెళ్తున్న ఫుల్ ట్రైన్ వ్యూ అనమాట. ఇంకా మనం షిమ్లాకి చేరుకోవాలంటే ఎన్నో కొండలు ఎక్కాలి, ఎన్నో కొండలు దిగాలి, ఎన్నో వంతెనలను దాటాలి. సో ఇవన్నీ దాటుకుంటూ అయితే మనం షిమ్లా చేరుకోవాలి. అలా ఎత్తైన ప్రదేశాల మీద నుంచి ట్రైన్లో వెళ్తున్నప్పుడు దేవదారు వృక్షాల మధ్యలోంచి కనిపించినప్పుడు ఉండే వ్యూ మాత్రం అసలు నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలన్నమాట. చాలా అంటే చాలా బాగుంది, సో గుడ్ యాక్చువల్లీ. సో అలా కనిపించినప్పుడు అక్కడ కొండల మీద ఉన్నటువంటి ఆ చెట్ల మీద పడి ఆ కాంతి అసలు ఎంత అద్భుతంగా ఉందంటే చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. మనం వెళ్ళే రూట్లో టనెల్స్తో పాటు బ్రిడ్జెస్ కూడా వస్తాయండి. బ్రిడ్జెస్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ ఉంటాయి అనమాట. సో చెప్పాను కదా, టనెల్స్ వచ్చేసి వన్ నాట్ త్రీ, బ్రిడ్జెస్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ అనమాట. ఇవన్నీ దాటుకుంటూ వెళ్తేనే మనం షిమ్లా అందాలను చూడగలుగుతాం. చాలా ప్రశాంతమైన ప్రకృతి మధ్యలో ఎత్తైన దేవదారు వృక్షాల మధ్య ఆ ట్రైన్ జర్నీ అనేది నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ అనమాట. సో దేవదారు వృక్షాలు అంటే మనకు తెలుసు, అవి మామూలుగానే హై ఎంత హైట్ ఉంటాయి ఏంటి అనేది. సో నేనైతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాను ఈ జర్నీని. నాకు అనిపించింది ఒక్కసారైనా ఈ జర్నీని ఫేస్ చేయాలి అని చెప్పేసి. సో చాలా బాగుంది. ఇక్కడ మనకు కనిపించేది రోడ్ అనమాట. సో సన్లైట్ అక్కడ పడి అది ఎంత అద్భుతంగా కనిపిస్తుంది అని అంటే ఆ కొండల మధ్యలోంచి ఆ దారి ఒక్కటి అలా సన్లైట్కి అసలు చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి వ్యూస్ మాత్రం. ఎర్లీ మార్నింగ్ కదా, సన్లైట్ అలా వస్తూ ఉంటే ఆ కొండల మీద నుంచి అసలు ఆకాశంలో చూడడానికి కానీ ఆ చెట్ల మీద పడినప్పుడు ఆ రిఫ్లెక్షన్ కానీ it's amazing. So guys, ఇక్కడ మనం ఇంకో విషయం తెలుసుకోవాల్సింది ఏంటి అని అంటే బ్రిడ్జెస్ కానీ టన్నెల్స్ కానీ చాలా పెద్దగా ఉంటాయేమో అనుకుంటారేమో. సో అక్కడ రిక్వైర్మెంట్ని బట్టి చిన్న చిన్న బ్రిడ్జెస్ని కూడా క్యాలిక్యులేట్ చేస్తారనమాట. హండ్రెడ్ మీటర్స్ ఉన్నాయి వాటిని కూడా క్యాలిక్యులేట్ చేస్తారు. సో ప్రతిదీ కౌంట్లోకి చేసుకుంటేనే ఆ eight fifty bridges one nought three tunnels అనమాట. దీంట్లో వచ్చేసి టన్నెల్స్లో thirty three tunnel number thirty three అనేది చాలా పెద్దదనమాట అన్నిటితో పోల్చుకుంటే. మనం చేస్తున్న జర్నీలో ధరంపూర్ హిమాచల్ అనే స్టాప్ కూడా వచ్చిందనమాట ఇక్కడ. సో ఇదొక్కటే కాదు, ఇంకా చాలా స్టాప్స్ కూడా ఉన్నాయి మధ్యలో. అన్నీ కూడా చిన్న చిన్న స్టాప్స్, చిన్న చిన్న స్టేషన్స్ అనమాట. సో చాలా డిఫరెంట్గా ఉన్నాయి చూడడానికి. సూర్యుడి కాంతి పెరుగుతున్న కొద్దీ మనకు ఈ షిమ్ కాల్కా షిమ్లా అందాలు చాలా అద్భుతంగా ఇంకా రెట్టింపు అందంగా కనిపిస్తున్నాయి అన్నమాట మనం చూసినట్టయితే ఇక్కడ.
At last we reach to Shimla. So ఇక్కడ ఉన్నటువంటి ప్లేసెస్, సిమ్లా అందాలు నేను నెక్స్ట్ వీడియో చూపిస్తాను. Do subscribe for our channel.